హాయ్, హలో, అందరికీ నమస్తే. పెసర్లు అవి వడలు చేసుకుందాము. పెసర్ల వడలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి పెసర్లు నానబెట్టేసేయాలి. ఒక 4 to 5 hours నానబెడితే పెసర్లు అనేవి మంచిగా మెత్తగా నానిపోతాయి. నానిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట, మిక్సీ జార్లో. ఇక్కడ చూపిద్రా శివ.
పెసరట్లు చాలామంది చేసుకుంటారు. పెసరవడలు చేసుకోర్రి, చాలా టేస్టీగా ఉంటుంది. 4 to 5 hours పెసర్లు నానబెడితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా మిక్సీ జార్లకు పెసర్లు తీసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను దొడ్డుప్పు వాడుతున్నా, అందుకే ఒకటే టీ స్పూన్ వేసుకుంటున్నా. మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇది బరకగా మిక్సీ పట్టాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. షుగర్ పేషెంట్స్కి ఈ పెసరవడలు చాలా మంచిది. ఈ పెసరవడలు తినడం వల్ల చలువ చేస్తుంది బాడీకి. ఒకవేళ హీట్ ఎక్కువ ఉంటే కూడా తగ్గించేస్తుంది అనమాట. పెసర్లు మొలకెత్తినవి వాడుకుంటే కూడా ఇంకా టేస్ట్ బాగానే ఉంటుంది. స్ప్రౌట్స్ అంటారు కదా, అట్లా కూడా వాడుకుంటే బాగానే ఉంటుంది. ఇట్లా చూపించిన విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, ఎందుకంటే పెద్ద పాము వచ్చింది మా ఇంటికి. ఆ పామును కూడా చూపిస్తాను నేను ఎండింగ్లో. పెసర్ల పిండిలో 2 స్పూన్లు సూజీ, ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. వడలు ఇట్లా సూజీ వేసుకోవడం వల్ల చాలా టేస్టీ. మొలకెత్తిన పెసర్లు కూడా ఒక 2 గుప్పెళ్ళు వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మొలకెత్తిన పెసర్లు లేకపోతే మనము మిక్సీ పట్టుకున్నాం కదా, పెసర్లు నానబెట్టి పెట్టినాము, అవి ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. అట్లా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఏవి ఉంటే అవి ఒక గుప్పెడు వేసేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇట్లా చూపిస్తున్న విధంగా పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్తా నేను. ఎప్పుడే కానీ మినపవడలు వేసినా పెసరవడలు వేసినా పిండి లూజ్ అయిపోతే 4-5 స్పూన్లు సూజీ వేసుకోండి. సూజీ వేసుకోవడం వల్ల అందులో ఉన్న వాటర్ని పీల్చేసి పిండి అనేది గట్టిగా అయిపోతుంది. ఈ టిప్ పాటించండి, చాలా బాగా వస్తాయి వడలు అనేవి.
స్టవ్
మీద డీప్ ఫ్రైకి సరిపెట్టేట్టు ఆయిల్ పోసి పెట్టేసిన నేను. ఆయిల్ వేడైపోయింది. ఇక్కడ చూపిస్తున్న విధంగా వడలు ఒత్తుకొని వేసుకోవడమే. మొలకెత్తిన పెసర్లు వేయడం వల్ల ఇట్లా డీప్ ఫ్రై చేసినప్పుడు క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడలు అనేవి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయి.
ఈ
వడలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అట్లయితేనే లోపల వరకు మంచిగా వేగిపోతాయి అన్నమాట వడలు అనేవి.
మాకు ఈ మధ్య
పాములతోటి చాలా ప్రాబ్లం అవుతుంది. అన్ని పాములు ఇంట్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. చాలా పాములు వస్తున్నాయి, పెద్దవి చిన్నవి. ఇప్పుడు ఇక్కడ నేను మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూసేయండి.
ఇది కాలేలోపు, ఇది బయట ఓపెన్ కిచెన్ అని చెప్పిన కదా, ఇది కాలేలోపు పాము వచ్చింది మొన్న. ఆ పాము ఎక్కడి నుంచి వచ్చింది అనేది చూద్దాము. ప్లేస్ ఏ ప్లేస్లోకి వచ్చింది. ఇక్కడ ఈ మూలకు వచ్చి కూర్చుందనమాట పాము అనేది. నేను మీకు వీడియో పెడతా, వీడియో చూసేయండి.
చూస్తున్నారా, అక్కడ చివర మెల్లగా కదులుతుంది. చాలా పెద్ద పాము వచ్చింది. మీద చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఒక 5 మినిట్స్ ఉంది రేకుల మీద. అది ఎక్కడ దారి తప్పొచ్చిందో అర్థం కాలేదు. ఇట్లనే చాలా పాములు వస్తూనే ఉన్నాయి.
పాములు చాలా వస్తున్నాయి ఇక్కడ. ఏ వంట చేయాలన్నా భయమేస్తుంది.
మా పిల్లలు బయటికి రావడానికి కూడా భయపడుతున్నారు.
పెద్ద పాము, చాలా పెద్దగా ఉంది.
స్నేక్ సొసైటీ వాళ్ళని పిలిచేలోపు ఆ పాము దిగి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళింది అనేది ఏం తెలియదు. ఇక్కడైతే పెసరవడలు రెడీ అయిపోయినాయి. ఈ పెసరవడలు చేసినంతసేపు కూడా నేను అటు సైడే చూస్తున్నా, ఎక్కడి నుండి వస్తుందా ఏందని భయపడుతూ.
ఇంత
ముందు ఒక రోజు కూడా వచ్చింది ఈ పాము, నేను బయటికి వచ్చేసరికి వెళ్ళిపోయింది. చిన్న పాములు కూడా వస్తున్నాయి, చాలా మటుకు చిన్న పాములే తిరుగుతున్నాయి. ఈ రోజు మటుకు చాలా పెద్ద పాము చూసేసినాము. చాలా కొంచెము భయం.
పెసరవడలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసేరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching. పెసరవడలు మీరు కూడా తిని ఎంజాయ్ చేయరి.